హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఆ ప్రస్తుతం మనం కరీంనగర్ లో జ్యోతి నగర్ నుండి విద్యానగర్ వెళ్లే దారిలో సెయింట్ జాన్స్ స్కూల్ ఆపోజిట్ లో ఉన్న పర్ఫెక్ట్ ప్లైవుడ్ ప్యాలెస్ లో ఉన్నాము. సో ఇక్కడ ఇంటికి కావలసిన అన్ని రకాల ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ప్లైవుడ్ డోర్స్ కానివ్వండి, మెష్ డోర్స్ కానివ్వండి, ఇంటీరియర్ లో కిచెన్ స్టాండ్స్, కిచెన్ బాస్కెట్స్ కానివ్వండి, అదే విధంగా బ్రాడ్ యాంగిల్స్ కానివ్వండి, ఆ ప్రతి ఒక్కటి కబోర్డ్ కి సంబంధించిన లాక్ సిస్టమ్స్, కబోర్డ్ కి సంబంధించిన హ్యాండిల్స్, డోర్ కి సంబంధించిన హ్యాండిల్ లాక్స్, ఎవ్రీథింగ్ ఇక్కడ దొరుకుతాయి. సో ఏంటి మరి ఈ షాప్ స్పెషాలిటీ? సో ఒకసారి లోపలికి వెళ్ళి ఇంకా ఇక్కడ ఏమేమి అవైలబుల్ ఉంటాయి, ఎలాంటి కాస్ట్ వీళ్ళు ఉంది అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's come. Sir నమస్తే సార్, మీ పేరు సార్?
లక్ష్మీనారాయణ.
సార్ లక్ష్మీనారాయణ గారు చెప్పండి, మన పర్ఫెక్ట్ ప్లైవుడ్ ప్యాలెస్ లో ఏమేమి అవైలబుల్ ఉంటాయి ఇంటీరియర్ కి సంబంధించి, కొత్త హౌస్ కి సంబంధించి అనే వివరాలన్నింటి కూడా క్లియర్ గా చెప్పండి.
మన దగ్గర మన దగ్గర హార్డ్వేర్ ఐటమ్స్ అన్ని ఉంటాయి. ఇంటీరియర్ సంబంధించిన ఆల్ ఐటమ్స్ ఉంటాయి. అన్ని బ్రాండెడ్స్, అన్ని బ్రాండ్లు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. హార్డ్వేర్ ఐటమ్ కానీ, ప్లైవుడ్స్ కానీ, హ్యాండిల్స్ కానీ, హార్డ్వేర్ ఫిట్టింగ్ అన్ని బ్రాండెడ్, ఎప్కో, గోద్రేజ్, యూరోపా, నిమ్మి, ట్యూన్స్ అవైలబుల్.
కబోర్డ్స్ కి సంబంధించి ఏమున్నాయి సార్?
కబోర్డ్స్ సంబంధించిన అన్ని ప్లైవుడ్ ఉంటాయి మన దగ్గర. అలీషాన్ డీలర్ మేము, డైరెక్ట్ కంపెనీ నుండి అలీషాన్ వస్తది, ఇన్ఫ్రా వస్తది, సిల్వాన్ వస్తది. అట్లా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. ప్లైవుడ్ ఆల్ లామినేట్స్ ఉంటాయి, సెంచురీ, గ్రీన్, ఎక్స్ట్రా ఐటమ్స్.
ఈ లాకింగ్ సిస్టమ్స్ ఉన్నాయి కదా సార్, అవేంటి?
గోద్రేజ్ లాక్స్ ఉంటాయి, యూరోపా ఉంటది, యూరోపా డీలర్ మనం. ఐవాస్ అని ఐవాస్ డీలర్.
అంటే ఇవన్నీ కబోర్డ్స్ కా?
కబోర్డ్స్, ఇంజీస్, కబోర్డ్ ఇంజీస్ కానీ, బేడాలు, గుల్లాలు ఆల్.
ఇంకా ఏమేం టైప్స్ ఉన్నాయి సార్? కాస్ట్ విషయం ఎలా ఉంది మన దగ్గర?
మన దగ్గర కాస్ట్ విషయం అంటే డిస్కౌంట్, కంపెనీ డిస్కౌంట్స్ ఉంటాయి. డైరెక్ట్ నెట్ రేట్ ఉంటుంది. డిస్కౌంట్ చేసి హోల్సేల్ రేట్లోనే ఇస్తాం మేము.
ఇప్పుడు బయట షాప్స్ కన్నా మనము పర్ఫెక్ట్ ప్లైవుడ్ ప్యాలెస్ లో ఎందుకు తీసుకోవాలంటే ఏం చెప్తారు సార్?
ఇంటీరియర్ మా దగ్గర క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తాము, ప్లస్ రీజనబుల్ రేట్ ఉంటుంది, హోల్సేల్ రేట్ ఉంటుంది.
మన దగ్గర హోల్సేల్
హోల్సేల్ రేట్ ఉంటది. అది ఎక్కడ కంపేర్ చేసుకున్నా మళ్ళీ మన దగ్గరికి వచ్చేటట్టు ఉంటది, అట్లా ఉంటుంది మా దగ్గర.
వాళ్ళు ఎక్కడ కంపేర్ చేసుకున్నా మళ్ళీ మన దగ్గరికి రావాల్సింది. ఒకసారి చూద్దాం సార్, ఇంటీరియర్ లో ఏముందో ఒకసారి చూపియండి సార్. చెప్పండి సార్, ఇవేం దేనికి సంబంధించింది ఇవన్నీ?
ఇది ప్యాంట్రీ. ఇవన్నీ మనకు కిచెన్ ఐటమ్ పెట్టుకోవడానికి సామాన్లు.
ఓకే, ఇంటీరియర్ లో బాగా యూజ్ చేస్తున్నారు కదా సార్ ఇది?
ఆ, ఇవి ఏంటంటే మనకు ప్లేస్ లేకుండా బాక్స్ కొట్టి చేసుకోవచ్చు. ఏంటంటే అన్ని సెల్ఫ్లు చేసుకోవచ్చు.
ఓకే,
వీటిలలో మనకు అన్ని డబ్బాలు ఉంటాయి కదా, డబ్బాలు పెట్టుకోవడానికి.
అవును సార్, సెల్ఫ్ బదులు ఇది.
ఆ, ఇట్లా ఈ టెండామ్ బాక్స్, టెండామ్ బాక్స్ అని ఇట్లా మన సైజ్ ప్రకారం ఏ సైజ్ అయినా కొట్టుకోవచ్చు.
ఓకే, ఇవి సార్? ఓకే ఓకే
టెండామ్ అని ఇట్లా బాక్స్లు వస్తాయి. ఈ కార్నర్ కార్నర్ లాస్ట్ వరకు యూజ్ అవుతుంది.
మనకి ఎక్కడ కూడా స్పేస్ డిస్టర్బ్ కాదు.
స్పేస్ వేస్ట్ పోకుండా లాస్ట్ ఈ లాస్ట్ వరకు యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే లోపలికి
ఓకే ఓకే ఇప్పుడు ఎక్కువ యూజ్ చేస్తున్నారు సార్ ఇంటీరియర్స్ ఇవి?
ఇప్పుడు అంటే ఆల్ ఆల్ బ్రాండ్స్ ఉంటాయి మన దగ్గర, ఏ బ్రాండ్ అయినా అవైలబుల్ ఉంటుంది. ప్లేట్లు పెట్టుకోవడానికి, పళ్ళాలు పెట్టుకోవడానికి, డబ్బాలకు అట్లా ఇవన్నీ చిన్న కప్ సాసర్, చిన్న ప్లేట్లు, పెద్ద ప్లేట్లు, పళ్ళాలు, ఇట్లా ఆల్ వెరైటీస్ ఉంటాయి.
అవును,
ఇంకా ఇంకా చాలా వెరైటీ సైజ్ ప్రకారం తయారు చేసి రెడీ ఉంటాయి సైజ్.
వాళ్ళు సైజెస్ చెప్తే టోటల్ మీరు అరేంజ్ చేసి ఇస్తారా సార్?
ఇవన్నీ బెడ్రూమ్ డోర్స్, బెడ్రూమ్ కొరకు పూజ రూమ్ డోర్స్, బెడ్ బెడ్రూమ్లల్లా మనకు ఆల్రెడీ ఆల్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే, అంతా ఆల్రెడీ ఫిట్టింగ్సే.
స్టిక్ మోల్డింగ్ డోర్ ఉంటుంది, లామినేషన్ డోర్స్ ఉంటాయి, డెకోలం గ్రూవింగ్ డోర్స్ ఇట్లా డిజైన్ చేసి ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ ఆల్రెడీ చేసిస్తాం అన్నట్టు.
ఓకే,
ఇవన్నీ పెయింట్ డోర్స్ ఉంటాయి, పెయింట్ వేసుకోవడానికి.
ఇది బాగుంది కదా సార్, ఇప్పుడు ఇది ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా
ఇప్పుడు ఇట్లా డైరెక్ట్ సైజ్ ఇస్తే సైజ్ ప్రకారం చేసి చేస్తాం.
ప్లైవుడ్ కలర్.
ఇట్లా విన్యర్ డోర్స్, గ్లాస్ పాలిష్ చేసుకోవాలనుకుంటే విన్యర్ డోర్స్, ఇట్లా డిజైన్ గ్రూవింగ్ డోర్స్ అని ఇప్పుడు ఎక్కువ ఇవి నడుస్తుంది.
ఓకే,
డైరెక్ట్ డిజైనింగ్ చేసి చేస్తాం, వాళ్ళు కాల్ సైజ్ ప్రకారం చేసి చేస్తాం.
అంటే ఇవే ఇస్తారా సార్? సైజ్ చెప్తే మీరు చేసి ఇస్తారా? ఓకే ఓకే
చాలా సైజులు ఉంటాయి. ఇప్పుడు ఫ్లోరింగ్ బట్టి సైజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా డిజైన్.
అవునవును. ఇవేంటి సార్?
ఈ లామినేట్స్, న్యూ మైకా, చాలా కంపెనీలు ఉన్నాయి.
ఇవన్నీ మన ward boards handles కదా sir?
ఇవన్నీ handles, tunes, tunes branded handles, tunes company, ఇలా చాలా మోడల్స్ ఉంటాయి.
ఓకే, వాళ్ళ సైజ్ బట్టి వాళ్ళ కాస్ట్ బట్టి.
వాళ్ళ సైజు బట్టి, వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి. ఇప్పుడు ఒక ఐటమ్ ఉన్నది అంటే ఇప్పుడు ఇందులో మళ్ళీ అన్ని కలర్లు ఉంటాయి.
ఓకే సార్.
మనకి ఇది ఒకటే కాదు, ఇప్పుడు ఇది ఉన్నది, ఇది ఒక సైజు ఉన్నది, ఇన్ని కలర్లు ఇన్ని సైజులలో ఉండాలి, అవన్నీ ఉంటాయి ఆల్రెడీ అన్ని.
ఓకే ఓకే ఇవన్నీ కూడా అవే కదా సార్ కబోర్డ్స్ కి సంబంధించి?
ఇవన్నీ హ్యాండల్స్, హ్యాండల్స్, నోట్స్, లాక్స్ ఉంటాయి.
ఓకే, ఇవేంటి సార్? లాక్సా మన డోర్?
ఇవన్నీ ఇవన్నీ హ్యాంగర్స్, హ్యాంగర్స్
ఆహా, ఇవి హ్యాంగర్స్. ఓకే,
పూజ రూమ్ లో పెట్టుకోవడానికి ఐటమ్స్ ఉంటాయి.
పూజా ఐటమ్స్.
ఇవన్నీ లాక్స్, మోటివ్స్ లాక్స్.
అంటే కబోర్డ్స్ కేనా సార్ ఇవి? హ్యాండిల్ డోర్స్ కా?
బెడ్రూమ్, Bedroom locks, bedroom లోకి ఇవన్నీ మోడల్స్, అన్ని బ్రాండ్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి.
బెడ్రూమ్ డోర్స్ కి. Okay okay
హార్డ్వేర్ బేడాలు మనకు ఇవన్నీ ఇంజిన్స్, మన డోర్లకు సంబంధించిన ఇంజిసెస్, బ్రాస్, స్టీలు, బ్రాస్ ఉంటాయి, స్టీల్ ఉంటాయి, లాంటిక్, బ్రాస్ లాంటిక్, మళ్ళా డోర్ కిట్స్ ఉంటాయి, డోర్ కిట్స్ ఉంటాయి, ఇలా స్టెయిన్లెస్ స్టీల్ ఉంటాయి.
ఓకే సార్, ఇవన్నీ డోర్స్ కి కిట్స్. ఓకే,
పూజ రూమ్కు బేడాలు ఇవన్నీ ఉంటాయి బేడాలు.
కంప్లీట్ అన్ని అవైలబుల్ మన దగ్గర.
కార్పెంటర్కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఉంటుంది మన దగ్గర అట్లా.
సో ప్రతి ఒక్కటి అవైలబుల్. ఓకే ఓకే.